ఈ రోజు మధ్యాహ్నం లంచ్ కి మొయ్యి చేపల కూర చేశాను. మనకు మనం చెప్పుకోకూడదు కానీ నేను చేసిన చేపల పులుసు అందరికీ ఇష్టం. నాకు ఫస్ట్ లో చేపల పులుసు చేయడం వచ్చేది కాదు. తర్వాత మా నాన్నమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను చేపల కూర ఎలా చేయాలని. ఆమె చాలా బాగా చేస్తుంది. అయితే మేము మసాలాలు అవన్నీ ఏమో మేము నెల్లూరు స్టైల్లో చేపల పులుసు పెడతాము. చాలా టేస్ట్ గా ఉంటుంది. ఇలా చేసుకుంటే 2-3 రోజులైనా గానీ కూర అస్సలు చెదరదు, చాలా బాగుంటది. చేపల కూర బాగా టేస్ట్ గా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలంటే ముందు మనం చేపలు కడగడం చాలా ఇంపార్టెంట్. ఆ చేపల్ని మనం బాగా ఉప్పేసి కడుగుతాం కదా, అవి బాగా క్లీన్ అవ్వాలి అంటే మనం ఒక నిమ్మకాయని కట్ చేసి ఆ నిమ్మకాయని ఆ చేపల్లో పిండి ఒక్కసారి కడిగామంటే చాలా తెల్లగా నీట్ గా నీసు వాసన లేకుండా ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో చేపల కూర ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియో ఉంది, అందుకే నేను డీటెయిల్ గా ఏం చెప్పట్లేదు. ఒకటి మాత్రం చెప్తాను, చేపల కూర రుచిగా ఉండాలంటే సరిపడా ఉప్పు, సరిపడా పులుపు, సరిపడా కారం మాత్రం ఖచ్చితంగా పడాలి. అది పడితే 2-3 రోజులైనా కానీ కూర చెక్కు చెదరదు, పాడవకుండా ఉంటుంది. మీకు కూడా చేపల పులుసు అంటే ఇష్టమేనా? ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.